మనతో పాటు ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. వీరు 86 సంవత్సరాల వయసు. మరి వీళ్ళకి పళ్ళు మొత్తం పోయినాయి అనమాట. తీసిపెట్టే పళ్ళు పెట్టుకోవడం ఇష్టం లేదు, నాకు ఫిక్స్డ్గా పళ్ళు పెట్టమని కోరారు. అలాగే వీరికి 5 రోజుల క్రితం మొత్తం ఫిక్స్డ్గా నోట్లో ఇంప్లాంట్స్ బిగించాం అనమాట. ఒక 2 నుంచి 3 గంటల సమయంలో మొత్తం ఇంప్లాంట్స్ బిగించాం. ఇంప్లాంట్స్ బిగించిన తర్వాత ఈరోజు మనం వాటి మీద పళ్ళు పెట్టబోతున్నాం. మరి 86 సంవత్సరాల వెంకటేశ్వరరావు గారికి మరి ఆల్రెడీ వాళ్ళ కూతురికి 62 సంవత్సరాలు, ఇంకో కొడుకు 59 సంవత్సరాలు, మూడో కొడుకు 55 సంవత్సరాలు అన్నమాట. మరి 86 సంవత్సరాల వయసులో నేను చక్కగా నవలగలగాలి, ఆహారం మంచిగా జీర్ణం అవ్వాలని చెప్పేసి ఆయన దృఢ సంకల్పంతో మరి ఆయన ఒక్కళ్ళే చక్కగా వచ్చి ఇక్కడ నందిగామ దగ్గర ఉంటారు, ఒక్కళ్ళే వచ్చి ఈ ప్రాసెస్ అంతా కూడా చేయించుకున్నారు. మరి చూడండి, ఇంప్లాంట్స్ సుమారుగా వీరికి 18 ఇంప్లాంట్స్ వేసిన తర్వాత మరి నెక్స్ట్ డే కూడా మళ్ళీ రావడం జరిగింది కొన్ని రకాల ట్రయల్స్ కోసం. మరి చూడండి, ఆయన ఓపిక్గా అక్కడి నుంచి వచ్చి మరి ఈరోజు పూర్తి ఫిక్స్డ్గా వాటి మీద పళ్ళు పెడుతున్నాం. పళ్ళు పెట్టబోయే ముందు మనం వెంకటేశ్వర గారిని చూస్తున్నాం. పళ్ళు పెట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాం. ఆ ఇంప్లాంట్స్ నోట్లో పెట్టాము, ఇంకా ఇంకా మనం పళ్ళు పెట్టలేదు. వెంకటేశ్వర గారు, మీకు ఎందుకు అనిపించింది 86 సంవత్సరాల వయసులో పళ్ళు పెట్టించుకోవాలని?
భోజనం చేయటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. పళ్ళు ఊడి అడ్డుపడుతున్నాయి. అందువల్ల మీ సలహా కోసం వచ్చాను. మీరు ఇంత సలహా చెప్పారు.
వారికి పళ్ళు ఊడిపోవటం వల్ల భోజనం చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది, అందుకని పళ్ళు పెట్టించుకోవడానికి వచ్చాను, మరి నేను పళ్ళు పెట్టించుకుంటున్నాను అని ఎంత దృఢమైన కోరిక. చాలామంది ఏమనుకుంటారంటే 60 ఏళ్ళు, 65, 70 ఏళ్ళ వయసులో మాకు ఇంకా పళ్ళు ఎందుకు, మేము బతికినంతకాలం మాకు పెద్దగా ఎక్కువ కాలం బతకం, మాకు పళ్ళు ఎందుకు అనుకుంటుంటారు. మరి జీవించి ఉంటారో, జీవించినంత కాలం చివరి రోజు వరకు కూడా మన ఆహారం చక్కగా నవలగలిగితేనే మన ఆరోగ్యంగా ఉంటాం. ఎందుకంటే ఆహారం చక్కగా నవిలితే జీర్ణక్రియ బాగుంటుంది, అందులో పోషకాలు కూడా చక్కగా మన శరీరం గ్రహిస్తుంది అనమాట. మరి చూడండి, 86 సంవత్సరాల వయసులో మరి చక్కగా ఈరోజు పళ్ళు పెట్టించుకునే సంకల్పంతో వచ్చారంటే వారికి ఎంత దృఢమైన ఒక కోరిక ఉంది. ఇంకా బతికినంత కాలం కూడా చక్కగా నేను తినగలగాలి, ఆహారం నవలగలగాలి అనే కోరిక ప్రతి ఒక్కళ్ళు ఉండాలి. ఎందుకంటే మనం జీవించేది చక్కగా ఆహారం తినగలిగితేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం అనేది గ్రహించాలి. మరి కొద్దిసేపట్లోనే వీరికి ఈ పెట్టిన ఇంప్లాంట్స్ మీద ఫిక్స్డ్గా కూడా పళ్ళు పెట్టి వారి చక్కటి చిరునవ్వును కూడా చూద్దాం. Thank you Venkateswara గారు. రండి.
చూడండి, మనం పళ్ళు పెట్టిన తర్వాత చక్కగా ఆయన ఫేస్లో ఎంత కళ వచ్చిందో చూడండి. వెంకటేశ్వరరావు ఒక్కసారి నవ్వండి. చూడండి, పైన కింద కూడా ఇంప్లాంట్ సహాయంతో ఫిక్స్డ్గా పళ్ళు పెట్టేసాం ఆయనకి. ఇవాళ నుంచి మీరు చక్కగా అన్నీ కూడా తినగలగాల, అన్నీ తినాలి. మీకు ఎవరికి ఏదైతే ఉందో ఆహార పదార్థాలు చక్కగా అన్ని రకాల ఆహార పదార్థాలు కూడా చక్కగా నవలాలి. దానివల్ల చక్కగా జీర్ణం అవుతుంది. మీరు 100 సంవత్సరాల పాటు హాయిగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు నవ్వు తెచ్చుకోవాలి. 100 సంవత్సరాల పాటు ఇంకా చక్కగా హాయిగా ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే మీరు ఎంతోమంది సీనియర్ సిటిజన్కి స్ఫూర్తిగా ఉండాలి. ఎందుకంటే 86 సంవత్సరాల వయసు అంటే 93 సంవత్సరాలలో కూడా మనం చేసాం, 90 ఏళ్లలో కూడా చేసాం. అదే ఫుల్ మౌత్ ఫిక్స్డ్గా 86 సంవత్సరాల వయసు వాళ్ళకి మీకు ఇంకా కొంతమంది చేశాము. కాబట్టి మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మీరు చక్కగా వచ్చి హ్యాపీగా ఎటువంటి కూడా ఇబ్బంది పడకుండా మరి మనం చేశాము. మళ్ళీ తొందరలోనే మళ్ళీ కలుద్దాం. రెగ్యులర్ కూడా ఒకసారి మీరు చెకప్కి వస్తూ ఉండండి, చెకప్ కూడా వస్తూ ఉండండి విజయవాడ వచ్చినప్పుడు.
ఇంకెందుకు?